Hi friends, welcome to chennai atta cooking. Chennai atta కుకింగ్లో ఇవాళ మనం ఉల్లిపాయ టమాటా చట్నీ ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఈ చట్నీ బ్రేక్ఫాస్ట్లోకి మంచి టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా ఆనియన్ చట్నీ ఇడ్లీ, వడ, దోశ, గుంత పొంగనాలు ఇలా ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: 3 ఆనియన్స్, 3 టమాటోలు, 10 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు, 5-6 వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి బాగా కాగాక ముందుగా మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకున్నాక ఎండుమిరపకాయలు, చితకొట్టుకున్న వెల్లుల్లి రేకలు వేసి దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసి 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇవి కొంచెం మగ్గాక ఆనియన్ ముక్కలు కూడా వేసి దాన్ని కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్ తగినంత ఉప్పు వేసి వాటిని కూడా ఒకసారి కలిపి మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో చింతపండు కూడా వేసి ఒకసారి మూత పెట్టి కలుపుకుంటూ 2 నిమిషాలు వేయించుకోవాలి. వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇది మిక్సీ జార్లోకి తీసుకున్నాక దాన్ని మిక్సీ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కాగాక కొంచెం ఆవాలు, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న వాటిని మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, టొమాటో ఆనియన్ చట్నీ రెడీ అయిపోయింది.